యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో వందనాలండి. దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చెయ్యవే మనసా. దేవ సంస్తుతి చేయు మన జీవమా యెహోవా దేవుని పావన నామమును తించుమా. నాయంతరంగము లో వసించు నో సమస్తమా. జీవమా యెహోవా నీకు చేసిన మేళ్ళలు మరువకు, నీవు చేసిన పాతకంబులను మానించి జబ్బు లేవియున్ లేకుండజేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చెయ్యవే మనసా. మరి దేవాది దేవుడు ఈ దినాన మనకి ఏం తెలియజేస్తున్నారండి? ఆయన చేసిన మేళ్లను మనం ఏం చేయాలంటండి? మర్చిపోకూడదంట. ఎప్పుడైతే ఆయన చేసిన ఉపకారాల్ని, మేళ్లను మర్చిపోకుండా ఆయన్ని స్తుతించేవారిగా ఉంటామో, అప్పుడంట మనం చేసిన ప్రతి అపరాధములను, పాపములు ఏం చేస్తాడంటండి? మన్నిస్తారంట. మన్నించి ఎటువంటి జబ్బు, ఎటువంటి వ్యాధి రాకుండా మనల్ని ఏం చేస్తాడంట? ఆయన మార్గంలో నడిపిస్తాడంట. ఈ యొక్క పల్లవి యొక్క అర్థం అదేనండి. మరి చాలా మరి అక్క పాటల్లో మరి వాక్యం ఉంటుంది. మనము కరెక్ట్గా గ్రహించుకున్నట్లయితే దేవుడు పాటల ద్వారా కూడా మనతో మాట్లాడతాడండి. అందుకనే మరి ఆయన చేసిన మేళ్ళు మర్చిపోకుండా మనం జీవిస్తే ఆయన మనకి ఏం చేస్తాడండి? మళ్ళీ మేలు చేస్తాడు. మేలు చేయడమే కాకుండా మనం చేసిన పాపములు కూడా ఆయన ఏం చేయడంటండి? జ్ఞాపకమునకు తెచ్చుకోడంట. మరి ఎటువంటి జబ్బు కలిగిన పరిస్థితుల నుంచి అయినా, ఎటువంటి అంధకారమైన పరిస్థితులనైనా ఆయన మనల్ని ఏం చేస్తాడండి? రక్షిస్తాడంట. ఈ పాట ద్వారా ఆయన మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి అలాగూ జీవించడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.